మిత్రులు, శ్రేయోభిలాషులు, Telugu భాషాభిమానులందరికీ శుభోదయం అండి. యథావిధిగా ఈరోజు ఒక కొత్త విషయం గురించి మాట్లాడుకుందాం. ఈ విషయం మీలో చాలామందికి తెలిసే ఉండవచ్చు. తెలిసినా కూడా మరొక్కసారి వింటే దానికి సంబంధించిన ఫలితం ఇంకొంత ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ విషయం ఏంటో ఇప్పుడు మాట్లాడుకుందాం. మనకు పరిచయమైన వ్యక్తులతో మాట్లాడటం చాలా సులభం. అదేవిధంగా మనకు అలవాటు ఉన్న జంతువులు, వస్తువులు, యంత్రాలను ఉపయోగించుకోవడం కూడా చాలా సులభం. అయితే పరిచయం లేని వ్యక్తులతో మాట్లాడటం కానీ, అలవాటు లేని వస్తువులు, జంతువులు, యంత్రాలను ఉపయోగించుకోవడంలో ఎదుర్కొనే కష్టాలు కొంత అధికంగానే ఉంటుంది. దీనికి సంబంధించి శ్రీకృష్ణదేవరాయలు ఎదుర్కొన్న ఒక సమస్యను కూడా ఒక చిన్న కథ రూపంలో మాట్లాడుకుందాం. ఒకరోజు శ్రీకృష్ణదేవరాయల వారు సభతీరి ఉన్న సమయంలో పక్క దేశం నుంచి ఒక ఉస్తాదు ఒక ఏనుగును తోలుకొని సభలోకి ప్రవేశిస్తాడు. ప్రవేశించిన తర్వాత రాయలవారితో ఈ విధంగా సవాలు విసురుతాడు. ఏంటంటే, మహారాజా, నేను ఉస్తాదును, నా ఏనుగును నేను సులభంగా ఎత్తుకొని నా భుజాలపైన ఉంచుకుంటాను. ఆ విధంగా మీ ఉస్తాదుల్లో ఎవరైనా ఏనుగును వాళ్ళ భుజాలపైన ఉంచుకున్నట్లయితే నేను ఓడిపోయినట్లు ఒప్పుకొని మీరు ఏ శిక్ష వేసినా అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ అలా చేయని పక్షంలో మీరు ఓడిపోయినానని ఒప్పుకుంటూ భూరి విరాళాలు ఇస్తూ మీ అర్ధసింహాసనం ఇచ్చి నన్ను గౌరవించాలి అని విపరీతమైన కోరికలు కోరుతారు. ఆ కోరికలు విన్న రాయలవారికి కోపం వచ్చినా ఆ కోపాన్ని దిగమింగుకొని, సమయం ఇది కాదు, ఈ పోటీలో గెలుపొంది తరువాత వీడి అంతు చూడాలి అని నిర్ణయించుకొని సభలోని ఉస్తాదులను ఉద్దేశించి, విన్నారు కదా ఆ సవాళ్ళను, ఆ సవాలును స్వీకరించి గెలిచి మన ప్రతిష్టను పరువును నిలబెట్టండి అని ఆదేశిస్తాడు. తరువాత ఆ సభలో ఉన్న ఉస్తాదులందరూ వరుసగా ప్రయత్నం చేసి విఫలమైపోతారు. ఆ రోజు సాయంత్రం ఆ ఉస్తాదుకు విడిది ఏర్పాటు చేసి మరుసటి రోజు తన రాజ్యంలోని ఉస్తాదులందరికీ కబురు పంపి వాళ్ళందరినీ ప్రయత్నం చేయమని చెప్తారు. ఆశ్చర్యం ఏమంటే రాజ్యంలోని ఏ ఉస్తాదు కూడా కొత్తగా వచ్చిన ఉస్తాదు సవాలును గెలవలేకపోతారు. అప్పటికే రెండు మూడు రోజులు గడిచిపోతుంది. ఉస్తాదు దగ్గర నుంచి ఒత్తిడి ఎక్కువైపోతుంది. మీరు ఓడిపోయినట్టు ఒప్పుకోండి, లేదా గెలిచన్నా చూపించండి అని. అప్పుడు అప్పటికే కొద్ది రోజుల క్రితం దేశ బహిష్కరణకు గురి చేసిన తెనాలి రామకృష్ణుని తలుచుకొని కొంత బాధపడతాడు రాయలవారు. ఆ ఆలోచనలతోనే ఆ రాత్రి నిద్రపోతాడు. మరుసటి రోజు సభకు వచ్చిన వెంటనే శ్రీకృష్ణదేవరాయల వారు తెనాలి రామకృష్ణుని అక్కడ ఉండటం చూసి ఆశ్చర్యపోతాడు. వెంటనే తెనాలి రామకృష్ణులు, మహారాజా, మీ దేశ బహిష్కరణ శిక్షను అతిక్రమించినందుకు నన్ను మన్నించండి. కానీ మన దేశ పరువు ప్రతిష్టలను కాపాడే ప్రయత్నంలో నేను ఆ పని చేయవలసి వచ్చింది అని సవినయంగా విన్నవించుకొని తరువాత ఉస్తాదును ఉద్దేశించి, అయ్యా ఉస్తాదు గారు, మీ సవాలును విన్నాను, తప్పకుండా స్వీకరించాను, గెలిచి మిమ్మల్ని ఓడించే ప్రయత్నం చేస్తాను. అయితే ఒక్కరోజు గడువు ఇవ్వండి. రేపటి రోజున మీకు సరైన సమాధానం చెప్పే అవకాశాన్ని కల్పించండి అని ఆ రోజు సభ నుంచి వెళ్ళిపోతాడు. ఆ మరుసటి రోజు తెనాలి రామకృష్ణుల వారు ఉస్తాదును ఎలా ఓడిస్తాడు, శ్రీకృష్ణదేవరాయల వారి దగ్గర ప్రశంసలు ఎలా అందుకుంటాడు అన్న విషయాన్ని మరొక రోజు మరొక అంకంలో మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు. అయితే నాదో చిన్న మనవి. యథావిధిగా తెలుగు భాషను తెలుగులోనే మాట్లాడాలి అన్న మన ప్రయత్నానికి మరో అడుగు ముందుకు వేస్తూ ఈ రోజు నుంచి తప్పకుండా అలవాటు చేసుకోవలసిన తెలుగు పదం ఏమిటంటే ప్రయత్నం. ప్రయత్నానికి ప్రత్యామ్నాయంగా ఎన్ని భాషా పదాలు ఉన్నా, ఎన్ని భాషలు ఉన్నా ఆ ప్రయత్నాన్ని తెలుగులోనే మాట్లాడుతూ తెలుగుకు జీవం పోస్తాం, తెలుగువాడిగా గర్విస్తాం. నమస్తే అండి.